హాయ్ అండి, అందరికీ నమస్కారం.
రండమ్మ రండమ్మ బొమ్మల కొలువు పేరంటానికి రండమ్మ రండమ్మ బొమ్మల కొలువు పేరంటానికి రండమ్మ రండమ్మ.
మొన్న సంక్రాంతి రెండు వేల ఇరవై ఐదున మా స్నేహితురాలు పల్లవి గారు పెట్టిన వెంకటేశ్వర స్వామి బొమ్మల కొలువు. తిరువీధుల వెలసిల్లే దేవదేవుడు అన్నట్లుగా బ్రహ్మోత్సవాల యొక్క విశిష్టతను తెలియజేస్తూ తను చాలా బాగా అలంకరించారండి.
పసుపు కుంకుమల ఫలాల నంది పాపల దీవింపరారమ్మ మా పాపల దీవింపరారమ్మ రండమ్మ రండమ్మ.
అసలు ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి తిరుపతి నుండి దుబాయ్ వచ్చినట్లుగా ఉంది. చూడడానికి రెండు కళ్ళు సరిపోవు.
వెన్న తినే చిన్ని కృష్ణుడు వేణువులు దేలీలా కృష్ణుడు వెన్న తినే చిన్ని కృష్ణుడు వేణువులు దేలీలా కృష్ణుడు మత్స్య కూర్మాది అవతారాలు అర్ధనరీశ్వర రూపాలు మత్స్య కూర్మాది అవతారాలు అర్ధనరీశ్వర రూపాలు రండమ్మ రండమ్మ బొమ్మల కొలువు పేరంటానికి రండమ్మ రండమ్మ.
బ్రహ్మోత్సవాల్లో భాగంగా అన్ని వాహనాలపైన వెంకటేశ్వర స్వామి ఊరేగుతున్నారు. మరొక ప్రక్క నాదనీరాజనంలో నృత్యార్చన కార్యక్రమం జరుగుతోంది. ఎంత బాగా ఉందో కదా. రకరకాలైన బొమ్మలన్నీ కొలువైన వేళ అది దుబాయ్లో ఎంతో అందంగా ఆనందంగా అనిపించింది. బ్రహ్మోత్సవానంద గోవింద గోవింద.
లక్ష్మీ పార్వతి సరస్వతి ప్రతిరూపాల ప్రతిమలు లక్ష్మీ పార్వతి సరస్వతి ప్రతిరూపాల ప్రతిమలు భువిలో వేడుక చూడగా దివి నుంచి భువికేగినారు. భువిలో వేడుక చూడగా దివి నుంచి భువికేగినారు. రండమ్మ రండమ్మ బొమ్మల కొలువు పేరంటానికి రండమ్మ రండమ్మ. పురి విప్పిన నెమళ్ళు మెరిసే కళ్ళలేళ్ళు పురి విప్పిన నెమళ్ళు మెరిసే కళ్ళలేళ్ళు ఠీవిగా నిలచిన సింహాలు వీటిని గొలిపే చిరుతలు ఠీవిగా నిలిచిన సింహాలు వీటిని గొలిపే చిరుతలు సజీవతకు ఇవి సాక్ష్యాలు చెబితేనే అవి బొమ్మలు సజీవతకు సాక్ష్యాలు చెబితేనే అవి బొమ్మలు.
అదేవిధంగా మరొక స్నేహితురాలు బిందు పాలూరి గారి ఇంట్లో బొమ్మల కొలువు పెట్టారండి. అది కూడా ఇక్కడ చూపిస్తున్నాను. తను అందరి గురువుల్ని ఒక చోట చేర్చి అందులోనూ ప్రత్యేకంగా సాయిబాబా గారిని తీసుకుని వారి చరిత్ర మొత్తము ఒక కథగా ఒక థీమ్గా పెట్టడం జరిగింది.
రండమ్మ రండమ్మ బొమ్మల కొలువు పేరంటానికి రండమ్మ రండమ్మ బొమ్మల కొలువు పేరంటానికి బొమ్మల కొలువు పేరంటానికి బొమ్మల కొలువు పేరంటానికి.
బిందు గారు వీటన్నిటిని కూడా తన చేతితో తయారు చేసి అలంకరించారు. మొత్తం అన్నీ కూడా ఆవిడే చేశారు వాళ్ళ అమ్మాయి సహకారంతో.
రండమ్మ రండమ్మ బొమ్మల కొలువు పేరంటానికి రండమ్మ రండమ్మ.
ఎంతో బాగా అనిపించింది. అదేవిధంగా బాబావారి
బొమ్మల కొలువు పేరంటానికి రండమ్మ రారండమ్మ.
బాబా వారి వివిధ రకాలైన కథలు, సమాధి అన్నీ కూడా చేతితోనే చేసినవి పెట్టారు. చాలా ఎంతో ఓపికగా చేశారు.
పసుపు కుంకుమల ఫలాలనంది పాపల దీవింపరారమ్మ మా పాపల దీవింపరారమ్మ రండమ్మ రండమ్మ.
చూడడానికే రెండు కళ్ళు సరిపోవంటే నమ్మండి, అంత బాగా ఉంది.
వెన్న తినే చిన్ని కృష్ణుడు వేణువులు దేలీలా కృష్ణుడు వెన్న తినే చిన్ని కృష్ణుడు వేణువును దేలీలా కృష్ణుడు మత్స్య కూర్మాది అవతారాలు అర్ధనరీశ్వర రూపాలు మత్స్య కూర్మాది అవతారాలు అర్ధనరీశ్వర రూపాలు రండమ్మ రండమ్మ బొమ్మల కొలువు పేరంటానికి రండమ్మ రండమ్మ. లక్ష్మీ పార్వతి సరస్వతి ప్రతిరూపాల ప్రతిమలు లక్ష్మీ పార్వతి సరస్వతి ప్రతిరూపాల ప్రతిమలు భువిలో వేడుక చూడగా దివి నుంచి భువికేగినారు భువిలో వేడుక చూడగా దివి నుంచి భువికేగినారు రండమ్మ రండమ్మ బొమ్మల కొలువు పేరంటానికి రండమ్మ రండమ్మ. పురి విప్పిన నెమళ్ళు మెరిసే కళ్ళలేళ్ళు పురి విప్పిన నెమళ్ళు మెరిసే కళ్ళలేళ్ళు ఠీవిగా నిలచిన సింహాలు భీతిని గొలిపే చిరుతలు ఠీవిగా నిలిచిన సింహాలు భీతిని గొలిపే చిరుతలు సజీవతకు ఇవి సాక్ష్యాలు చెబితేనే అవి బొమ్మలు సజీవతకు సాక్ష్యాలు చెబితేనే అవి బొమ్మలు రండమ్మ రండమ్మ బొమ్మల కొలువు పేరంటానికి రండమ్మ రండమ్మ బొమ్మల కొలువు పేరంటానికి బొమ్మల కొలువు పేరంటానికి బొమ్మల కొలువు పేరంటానికి.
ఈ బొమ్మల కొలువు పాటను మా అక్క సూర్యలక్ష్మి పాడిందండి.
రండమ్మ బొమ్మల కొలువు పేరంటానికి రండమ్మ రండమ్మా.
అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. అలాగే ఈ పాట యొక్క లిరిక్స్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అందరూ నేర్చుకుని పాడడానికి వీలుగా ఉంటుందని.
లక్ష్మీ పార్వతి Saraswati ప్రతిరూపాల ప్రతిమలు, లక్ష్మీ పార్వతి సరస్వతి ప్రతిరూపాల ప్రతిమలు భువిలో వేడుక చూడగా దివి నుంచి భువికేగినారు.
Thank you so much అక్క. కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామి వారు, అలాగే గురువులుగా భావించే సాయిబాబా గారు రెండు బొమ్మల కొలువుల్లోనూ ఇక్కడ మనందరం ఒకేసారి చూడడం సంక్రాంతికి చాలా సంతోషంగా అనిపించింది.
భువిలో వేడుక చూడగా దివి నుంచి భువికేగినారు.
బిందు గారు, పల్లవి గారు, మీ ఇద్దరికీ కృతజ్ఞతలు.
రండమ్మ రండమ్మ బొమ్మల కొలువు పేరంటానికి రండమ్మ రండమ్మ.
నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching. శుభం భూయాత్.